హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ బ్రెడ్ హల్వా. చాలా టేస్టీగా ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా బ్రెడ్ని ఐదు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను నేను ఇక్కడ. బ్రెడ్ తీసుకొని చుట్టూ ఉన్న ఎడ్జెస్ని నాలుగు వైపులా ఇలా చాకుతోటి కట్ చేసుకుందాము. సో మిగతా బ్రెడ్ పీసెస్తో కూడా ఇలానే ఫస్ట్ ఎడ్జెస్ కట్ చేసుకొని వీటిని నాలుగు పీసెస్గా కట్ చేసుకొని మనం సింపుల్గా ఈజీగా వేయించుకోవటం కోసం, ఎండాకాలం వచ్చింది కదా సమ్మరు, సో ఎక్కువ వాటర్ అవుతూ ఉంటుంది కాబట్టి తక్కువ నేతిలో ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా నాలుగు పీసెస్గా కట్ చేసుకొని ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత ఫస్ట్ జీడిపప్పు ముక్కలు, తర్వాత కిస్మిస్ ముక్కలు వేసుకొని ఇవి రెండు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన వీటిని తీసి ఒక బౌల్లోకి పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో నెయ్యి ఉంది కదా, ఆ నేతిని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసి మనం ముందుగా కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకుందాము. సో ఇలా వేసుకోవటం వల్ల మనకి తొందరగా అయిపోతుంది. సో ఇవి మాడకుండా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఓపికతో చేసుకోవాలి. ఇవి రెండో వైపు టర్న్ చేసుకున్నాక కొంచెం నెయ్యి వేసుకొని వీటిని తీసి ఒక బౌల్లోకి పెట్టుకుందాము. అలానే మిగతా రెండో బ్యాచ్ కూడా ఇలానే నెయ్యి వేసేసుకొని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఇట్లా బాగా వేయించుకొని ఈ బ్రెడ్ అనేది మాడిపోకుండా ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు షుగరు, రెండు కప్పులు వాటర్ వేసుకొని షుగర్ కరిగి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది, పాకం అయితే రానవసరం లేదు. ఇప్పుడు షుగర్ అంతా కరిగిన తర్వాత ఇలా చీటీ రెండు దంచి వేసుకున్నాక మనం ముందుగా రోస్ట్ చేసుకున్న బ్రెడ్ని ఈ షుగర్ సిరప్లో వేసేసుకుందాము. ఒక పది నిమిషాలకి షుగర్ అంతా కూడా బ్రెడ్ ముక్కలు షుగర్ని బాగా పీల్చేసుకున్నాయి కదా. సో ఇప్పుడు ఒక హాఫ్ కప్పు కాచి చల్లార్చుకున్న పాలు వేసుకుందాము. ఈ పాలు వేసుకున్నాక కంటిన్యూస్గా హై ఫ్లేమ్ని పెట్టుకొని సిమ్ని హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక పది నిమిషాలు కలుపుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది. సో మా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో మీ దాకా తీసుకొస్తాము. ఇప్పుడు ఇదంతా దగ్గరికి వచ్చినాక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉందాము. ఇదంతా ప్యాన్ని వదిలేసినాక సపరేట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి మనము సర్వ్ చేసుకున్న ఈ బ్రెడ్ హల్వాని ఇలా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని పైనుంచి జీడిపప్పు కిస్మిస్తో గార్నిష్ చేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేక మందికి రీచ్ అవుతుంది.